Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు healthy oats లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ ఓట్స్ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనము బెల్లం కానీ చక్కెర కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడకుండానే చేసుకుంటున్నామండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ healthy oats లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు ఇన్స్టెంట్ ఓట్స్ని వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఉన్న ఓట్స్ని ఒక కప్పు వేసుకొని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయండి. అలాగే లైట్గా మనకు మంచిగా స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఓట్స్ని వేరొక బౌల్లోకి వేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలోనే పావు కప్పు బాదం పప్పు వేసుకున్నాను. అలాగే పావు కప్పు పిస్తా పప్పు కూడా వేసుకుని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలండి. వీటిని కూడా రెండు నిమిషాల వరకు డ్రైగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. డైట్ చేసే వాళ్ళకు ఈ లడ్డూలు చాలా మంచిదండి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి. ఇప్పుడు ఈ ఓట్స్ ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఓట్స్ అనేవి బాగా చల్లారాయండి. చల్లారిన తర్వాత ఒక బ్లెండర్ తీసుకుని అందులో వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా ఒకేసారి మెత్తగా పౌడర్ లాగా చేసుకోకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక రెండు తిప్పులు తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే బాగా చల్లారిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాను. వీటిని కూడా మనము రెండు నుంచి మూడు తిప్పులు తిప్పేసుకుంటే సరిపోతుందండి. అక్కడక్కడ బరకగా మనకు డ్రై ఫ్రూట్స్ కూడా తెలిసేటట్టుగా ఉంటే బాగుంటుందండి లడ్డూలు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అదే బ్లెండర్లోనే ఒక కప్పు ఖర్జూరం అండి, ఇది గింజలు లేకుండా నీట్గా తీసేసుకొని ఒక కప్పులో వేసి పెట్టుకున్నాను. ఇలాంటి కప్పే కావాల్సిన పని లేదండి, మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు కొలతలతోనే అన్నీ తీసుకోండి, చాలా బాగా వస్తాయండి ఈ లడ్డూలు. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా చూసారు కదా, అక్కడక్కడ మనకు డేట్స్ తెలిసేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని లడ్డూలు జ్యూసీ జ్యూసీగా ఉండడం కోసము రెండు టేబుల్ స్పూన్ల తేనె వేసుకుంటున్నానండి. లడ్డూలు బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి ఈ విధంగా తేనె వేసుకోవడం వల్ల. అంతేకాదు స్వీట్ కూడా ఇంకొంచెం తెలుస్తుంది, బాగా మంచి ఫ్లేవర్లో ఉంటాయండి ఈ ఓట్స్ లడ్డూలు.
ఇదంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ రాసుకోవాల్సిన పని లేదండి, చేతికి ఏమీ అంటుకోదు. అన్ని లడ్డూలను కూడా ఇదే విధంగా చుట్టేసుకుంటే సరిపోతుందండి.
ఈరోజు హెల్తీ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కూడా బెల్లం కానీ చక్కెర కానీ వాడకుండానే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రోజుకొకటి తీసుకున్నాం అనుకోండి, శరీరానికి కావలసిన పోషకాలన్నీ అంతాయి. అంతేకాదండి, ఎప్పుడన్నా బాగా ఆకలిగా ఉన్నప్పుడు కూడా ఏమీ అందుబాటులో లేనప్పుడు ఈ లడ్డూను ఒకటి తీసుకున్నా సరే మనకు కడుపు నిండా తిన్న భావన ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బాదం పప్పు వేసుకుంటున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా వేసుకుని లైట్గా వేయించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు పుచ్చకాయ గింజలు కూడా వేసుకుంటున్నాను. పుచ్చకాయ గింజలు కూడా ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత ఒక కప్పు పొద్దుతిరుగుడు గింజలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పిస్తా పప్పును కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలోని వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. గసగసాలు అనేవి తొందరగా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా బాగా వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సీడ్స్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తడి పౌడర్గా కాకుండా ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేకుంటే దోరగా వేయించి కూడా వేసుకోవచ్చు అండి. వేయించడం వల్ల కొంచెం స్మెల్ టేస్ట్ మారుతుంది. కానీ ఈ విధంగా వేసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని నాకు అనిపించిందండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకుంటే దోరగా వేయించుకొని వేసుకోవచ్చు కొబ్బరి అనేది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోని ఒకటిన్నర కప్పుల నుంచి రెండు కప్పుల వరకు ఖర్జూరాన్ని తీసుకున్నాను. ఇక్కడైతే నేను రెండు కప్పుల వరకు తీసుకున్నాను ఖర్జూరాన్ని. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కింద బాగా గ్రైండ్ అయిన దాన్ని పైకి వేసుకుంటూ పైన ఎక్కువ ఖర్జూరంగా ఉన్నదాన్ని కిందికి వేసుకుని బాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూస్తారు కదా, మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
మరి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ ఖర్జూరం పేస్ట్ను కూడా ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టి వేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ పౌడర్, అందులోనే వేసుకొని ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు హనీ కూడా వేసుకున్నాను. హనీ అనేది ఆప్షనల్ మాత్రమే. హనీ కూడా వేసుకోవడం వల్ల మనకు ఇంకా జిగురుతనం వచ్చి చాలా బాగా లడ్డూలు వచ్చేస్తాయి. మీకు ఇష్టం లేకుంటే హనీ అనేది స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, బాగా కూడా మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా యాలకుల పౌడర్ వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న గసగసాలని సగం మాత్రమే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మొత్తం కూడా ఇక్కడ వేసుకోవచ్చు. నేనైతే మిగతా సగాన్ని పైన గార్నిషింగ్ కోసం పక్కన పెట్టాను. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత లడ్డూల్లా చుట్టేసుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన సైజులో ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుందండి. లడ్డూల్ని చుట్టేసిన తర్వాత గార్నిషింగ్ కోసం ఈ విధంగా ముందుగా మనము గసగసాలను వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గసగసాలు ఈ లడ్డూల పైన వచ్చేటట్టుగా లైట్గా ఈ విధంగా అద్దేసుకొని లడ్డూల్లా చుట్టేసుకున్నామంటే పైన గసగసాలు అనేటివి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీకు ఈ విధంగా ఇష్టమైతేనే చేసుకోండి, లేకుంటే డైరెక్ట్గా వేసైనా చేసుకోవచ్చు, అసలు లేకుండా అయినా పర్లేదండి గసగసాలు. ఈ గసగసాలు అనేటివి ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకున్నా పర్లేదు. ఈ లడ్డూలు అన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లడ్డూల్ని ఎప్పుడన్నా మనము ఇంట్లో టైం ఉన్నప్పుడు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా ఎప్పుడన్నా అర్జెంటుగా మనకు బాగా ఆకలి అవుతున్నప్పుడు వెంటనే చేసుకోలేనప్పుడు ఈ లడ్డూలు ఉంటే అప్పటికప్పుడే ఒక లడ్డూని తినేయచ్చండి. అంతేకాదు పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడు ఆకలేస్తుంది అన్నప్పుడు కూడా ఈ విధంగా ఒక లడ్డూ ఇచ్చామంటే వాళ్లకు కడుపు నిండిన భావన కూడా కలుగుతుందండి. అంతేకాదు శరీరానికి కావలసిన పోషకాలన్నీ కూడా అందుతాయి. ఈ విధంగా లడ్డూల్ని చేసి పెట్టుకున్నాం అనుకోండి, రోజుకొకటి తింటే చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూల్ని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.